Introducing the doctor Pandu పిత్రపాప.
ఇట్లా ఇట్లా చెయ్యేస్తే గుండె చెప్తుంది.
అది మెషిన్
మిషన్ అయినా సరే దానికి కూడా ప్రాణం ఉంటది కదా. గుండె ఏమని కొట్టుకుంటుందో చెప్పాలంటే కొంచెం ధైర్యం చేసుకోవాలి.
యా. యా, చెప్పండి మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళజోడు తీద్దాం.
ఓకే.
సాంప్రదాయిని సుప్పిని.
చదువుతా కానీ మీకు చెప్పం.
అదేంటి మేడం చెప్పకపోతే ఎట్లా మేడం, మాకు ఎట్లా తెలుసు అది?
కోనసీమ కుర్రదాన్ని రో, నా సామి రంగ కోరికెంత ఉన్నదాన్ని రో.
I know I know పెద్ద డాక్టర్ ఆయన.
doctor ఇట్లానైనా వేరే డాక్టర్లకి మర్యాద చెప్పు.
ఆయన పెద్ద డాక్టర్ మేడం.
ఆ చెట్టు కింద డాక్టరు ఏంది?
సిగ్గా.
ఏంది
దోచే దొరికింది దోచే, అందమైన నీది దోచే.
నేను కూడా ఎత్తుకుంటా.
వేస్ట్ డాక్టర్ ఉంది, నూట యాభై రూపాయలు కూడా ఎక్కువ.
ఓ ఓ లో లో.
సరే మేడం.
వయసులో పరవశం చూపుగా.
డాక్టర్స్ అయిపోయి నాకు ఇట్లా వేసుకో, నాకు మెడలో వేసుకో.
స్టైలిష్ సుందర బుజ్జి లేదా గుండెలో నా ఇంగ్లీష్.
మేడం ఏం చేస్తారు madam?
Doctor doctor R M P doctor.
ముక్కుల నుంచి పొక్కులు వస్తుంటే బాగా.
అది తీసుకో నువ్వు తినాలా, అది తీసుకో నువ్వు తినాలా.
మేడం కామం తగ్గాలంటే ఏం చేయాలి మేడం?
చాలా ఈజీ అండి.
Yeah madam.
So first of all ఇట్లా పట్టుకొని ఇట్లా నరికి తెంగాలి. కడుపున వస్తుందా?
మేడం గుండె ఇటు ఉంటది.
డాక్టర్ చెప్తుంది ఏంటి మే? డాక్టర్ చెప్తుంది ఏంటి మే? అనే వ్యక్తి ఎవరో ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తలే అంట.
అట్లనే అట్లనే పెట్టుకోండి. సౌండ్ వస్తుందా డాక్టర్?
మేడం ఏమైంది?
అట్లా చేస్తారా?
ఎట్లా madam? What hey guys, welcome to the channel Mister Ajay official. Right guys, and so బేసిక్గా నాకు విషయం ఏంటంటే కొత్తగా తెలిసింది. సో జ్వరాలు అనేటివి లైక్ డాక్టరే కాదు రొమాంటిక్ వేలో కూడా తగ్గించారు అని నాకు నిన్న తెలిసింది. చిల్లన్న సరే అవన్నీ పక్కన పెడితే, సో బేసిక్గా మన దగ్గర ఒక డాక్టర్ ఉన్నాడు, సో మన టీంలోనే. అరే మీకు తెలియదా? సో బేసిక్గా తనైతే తన లండన్కి వెళ్ళి ఎంజీబీఎస్ పీ ఫార్మసీయో ఏదో ఉంటాయి కదా పసకులు.
అరే ఇప్పుడు నీకు గుండె నొప్పి వచ్చిందంటే చెప్పు, జస్ట్ ఇట్లా చేసి కదా గుండె నొప్పి పోతుంది. అట్లా అప్పుడప్పుడు గుడ్డలు కూడా మాయమైపోతాయి. అంటే ఇట్లా అట్లా మ్యాజిక్ ఉంటుంది. So let me introduce the M B B S doctor of, నాకు తెలిసి నాకు తెలంగాణలో తను ఒకటే లండన్ పోయి అట్లా ఎంబీబీఎస్ ఫార్మసీ ఈ ఫార్మసీ అండ్ సిఆర్ఎస్ అన్ని కంప్లీట్ చేసుకుంది. చాలా పెద్ద డాక్టర్, కానీ హైట్ ఉండదు. యా.
బుడ్డుగున్నా గట్టిగా ఉంటుంది అనుకుంటా.
So come on baby, so introducing the doctor Pandu పిత్రపాప. Hi, నమస్తే మేడం. యా, గోగుడు
సారీ, ముడ్డికి ఒక్క నిమిషం.
మేడం ప్లీజ్, నా మీద ప్రయోగాలు వద్దు, ప్లీజ్ ప్లీజ్ let me.
ఏ భయపడకండి, నేనే.
సో మీరు మీ క్వాలిఫికేషన్స్, క్వాలిటీస్ అని చెప్పరా మాకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చెవిలో పెట్టుకోవాలి. సారీ, ఇది ఇట్లా పెట్టుకొని ఇది ఇట్లా ఏలాడ
కోటిలో దొరుకుతుంది రెండు వందలకి.
ఏ
సారీ సారీ సారీ, అంటే మేము మాకు ఎప్పుడైనా కావాలంటే Yeah, definitely ma'am, thank you so much.
చెయ్యి డిగ్నిటీకి మాట్లాడు.
Doctor is boss.
Yeah yeah
ఏదో అన్న వీడియోలో లండనా?
London, yeah.
So actually guys, I'm I'm studying in London and M B B S.
Studying London అయిపోయిందని చెప్పిన కదా?
యా.
అయిపోయిందా?
స్టడీ అయిపోయింది.
ఇంకా ఇంకా చదువుతున్నట్టు. బేసిక్ డాక్టర్లు చదువు అయిపోదు, చదువుతూనే ఉంటారు కదా, మర్చిపోయినా, సారీ.
సో ఇక్కడ ఎవరికైనా గుండె జబ్బు ఏమైనా ఉన్నాయా?
నేను చూ- అంటే మిమ్మల్ని చూసిన తర్వాత నుంచి మా గుండెలం గట్టిగా అయిపోయింది.
యాక్చువల్లీ నేను ఆ, నా ట్రీట్మెంట్ వేరే ఉంటుంది.
అవును.
బేసిక్లీ
అంటే మీకన్నా పెద్ద డాక్టర్ మా దగ్గర ఉన్నారు. సో చిల్ల
నాకంటే గొప్ప డాక్టర్ ఎవరు ఉన్నారు ఈడ?
బేసిక్గా జ్వరం ఎట్లా తగ్గుతుంది?
టాబ్లెట్లు ఇస్తే
టాబ్లెట్స్ ఇవన్నీ ఆర్డినరీ డాక్టర్స్ ఇలా చేస్తే తగ్గుతుంది, కానీ నేను ఎట్లా చేస్తే తగ్గుతుంది తెలుసా?
కానీ కొన్ని- వద్దు, ఆ, మీరు చెప్పకండి మీ-
ఇట్లా ఇట్లా చేస్తే గుండె జబ్బు తగ్గుతుంది.
ఓ!
తలకాయ తగ్గుతుంది.
ఆ, ఇంకేది మన మెడిసిన్ కొనాల్సిన అవసరం లేదు. ఆ.
ఇట్లా అంటే చాలు.
అంటే ట్రీట్మెంట్ అందరికా?
ఆ కొంతమందికి.
ఓకే.
నీకు కాదు.
నాకు వేరే వాళ్ళు ఇచ్చేటోళ్ళు ఉన్నారు కానీ.
ఒక నిమిషం ఆగు, ఇది చేసుకోవచ్చు.
సో బేసిక్గా మా దగ్గర లైక్ కొంతమంది మెడిసిన్ వాడతారు జ్వరానికి, కొంతమంది రొమాన్ రొమాంటిక్ వేలో ఉంటే చాలు జ్వరం.
అవును. ఓలు, ఓలు, ఓలు.
అంతే మేడం, మీరు ఇంతగానో చదివి
డాక్టర్ దగ్గర ఇందా మాట్లాడు మాకు వద్దా?
బూతులొద్దు, బూతులొద్దు.
బేసిక్గా ఏమో డాక్టర్ అంటే మనం ఒకసారి బ్యాగ్ తీసుకో.
Doctor madam.
అరే డీజే టిల్లు అంటారు బాయ్.
జటిల్లు పేరు కానీ స్టైల్ వేరు, పెళ్లి కీడుంటే.
నీ కార్కి ఏమైనా వ్యాధి ఉందా?
ఎందుకు?
చెక్ చేద్దాం.
మీరు మెకానిక్ కా లేకపోతే డాక్టరా?
డాక్టర్ అనేది ఎవరికన్నా ఏమైనా ప్రాబ్లం అయితే తెలుసుకునేది.
అది మనిషి కాదు, అది- అది మెషిన్.
కార్కైనా మనిషికైనా చెట్టుకైనా సరే నేను తెలుసుకుంటా.
అది మెషిన్.
మిషన్ అయినా సరే దానికి కూడా ప్రాణం ఉంటది కదా.
అందరినీ ఆదరించే దయామయి అన్నప్పుడు.
బేసిక్గా నాకు ఒక ప్రాబ్లం ఉంది మేడం. ఎవరు ఏ అమ్మాయి పోతున్నా చూడంగానే
ఏ ఇట్స్ చాలా ఈజీ అది.
మనసు అనేది టక్ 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 పోతుంది మాట్లాడాలి.
ఇట్లా దెంగతే అయిపోతుంది సార్.
మేడం అట్లా మీరు డాక్టర్ అనేటోడు పెయిన్ని పెయిన్ లేకుండా తీయాలి, మీరు పెయిన్కి పెయిన్ చేస్తారు.
డాక్టర్ ఏం ఇంత మాట్లాడుతుండ్రు
అంటే కొంతమందికి మాత్రమే ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది.
అవునా? అంటే బేసిక్గా అమ్మాయిలను చూసినప్పుడు నా గుండె కొట్టుకోవడం కాదు కాదు మేడం, బేసిక్గా అమ్మాయిలను చూసినప్పుడు నా గుండె కొట్టుకోవడం సహజమా లేకపోతే అసహజమా?
ఓ లోలు ఓలు అరుస్తున్నట్టున్నాయే. అది కకృతి కాదండి, అది కమండలం అని ఒకటి ఉంటుంది.
కకృతి
కమండలం, ఓకే, కక్కుర్తి కమండలం.
ఈ కాలంలో యవ్వనమైన కుర్రోళ్ళకి అలానే ఉంటుంది. ముసలిపు పోయినాక రండి
మళ్ళీ
సో గాయస్ అమ్మాయిలను చూడడం తప్పేం కాదు, చూడండి డాక్టర్ చెప్తున్నారు.
వేడిలో ఉన్నాడు కాబట్టి చూడండి.
యా
ఆగండి, కుడుకలు పెట్టారు.
ఓ వద్దు మేడం, మీరు చెప్పు, మీరు ఏం మేడం చెప్పులేం చెప్పులు ఫోకస్ ఇవేం మేడం పిల్లలా
అది ఇది ఇంట్లో వేసుకుంటారండి.
ఇంట్లో? ఓకే.
అంటే బ్యాక్టీరియా నా కాళ్ళకు తగిలితే మళ్ళీ
అరే మేడం మీరు డాగ్
యో
మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు?
మమ్మల్ని మమ్మల్ని చూసినట్టు ఉన్నారు.
కాళ్ళు కుడుకలు పెట్టారా?
కుడికాలు అది కాదు మేడం, అదేనా?
ఇదే అండి.
ఓకే, కుడికాలు బాగా తెలుసు. సో మేడం మా డాక్టర్ బేసిక్గా ఒక నిమిషం. హే మేడం అన్ని వద్దు మేడం, మీరు వామ్మో వద్దు, మే మెయిన్ డాక్టర్ దగ్గర పోదాం.
ఓ సారీ అండి, చెవులో పెట్టుకున్నాను.
ఓకే రాండి మేడం.
ఓకే అండి,
ముట్టుకోవచ్చు ఎట్లా
అట్లా ఎక్కడ పడితే అక్కడ ముట్టుకోవద్దు,
అంటే నాకు అలవాటు మేడం, చిన్న చిన్నప్పటి నుంచి.
doctor is sensitive,
దెబ్బలు తింటావయ్యా.
ఆ లైట్ లేని డాక్టర్ కనబడతలేడు
doctor is sensitive చాలా.
మేడం. చెప్పండి మేడం. వెళ్దాం మేడం, డాక్టర్ సెన్సిటివ్, ముట్టుకోవద్దు డాక్టర్. మా డాక్టర్ సాబ్ ఏం చేస్తున్నారు సార్?
ఈ బాబేనా
అయ్యా
గురూజీ ఈమా డాక్టర్ డాక్టర్ ఒకసారి మేడం, ఒకసారి ఏం ఏం చేస్తున్నారు మేడం?
వరల్డ్ డాక్టర్. ఏంటా గుండెకాయ
ఏం చేద్దాం అనుకుంటున్నావే?
మందు లేక ట్రీట్మెంట్ చేసేది ఈ డాక్టరేనా?
ఒకసారి గుండె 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 ఏం కొట్టుకుంటుంది ఒకసారి వినండి మేడం.
గుండె గుండె
గుండెలో ఏమన్నా వస్తుంది చెప్పండి.
ఓ సారీ, గుండె అటువైపు ఇటువైపు.
లప్పి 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 లప్పి.
ఓ లప్పి లప్పి అంటుంది అంటే మేడం, లప్పి మీనింగ్ ఏంది మేడం?
గుండె ఏమని కొట్టుకుంటుందో చెప్పాలంటే కొంచెం ధైర్యం చేసుకోవాలి.
యా యా చెప్పండి madam.
first of all కళ్ళజోడు తీద్దాం.
ఓకే
yeah
సాంప్రదాయిని సుప్పిని
yeah madam.
ఎవరిది నాకంటే పెద్ద డాక్టర్ వచ్చిందన్న ఫీలింగ్ వస్తుంది ఆయనకి.
ఓ
ఇంకొకటి లప్పిల్ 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 అని కొట్టుకుంటుంది.
అయినా మాకు డాక్టర్లు అవసరం లేదా మరి?
సార్ మేడం ఏం చదివారు ఒకసారి అడగరా మీరు?
M B B S
ఏం కాదు.
London
F R C in Australia.
Australia London మర్చిపోయారు మేడం మీరు. అసలు లండన్ నుంచి ఆస్ట్రేలియా అప్ అండ్ డౌనా?
నేను
is London నేను ఆస్ట్రేలియా
నేను ఏడైనా చదువుకుంటా, మీకెందుకు?
అంటే మీరు ఆస్ట్రేలియా లండన్ కన్ఫ్యూజ్ అయిపోయారు మేడం.
ఏమైంది మీకు? ఏమైనా ప్రాబ్లమా?
నాకు అన్ని బాగానే ఉంది మేడం, సామాన్ గట్టిగా ఉన్నాయి నాయి.
మళ్ళా చూడండి,
అప్పుడప్పుడు అప్పుడప్పుడు వేరే వేరే కూడా అవుతున్నాయి. సరే అన్న, నువ్వు రొ బేసిక్గా నువ్వు రొమాంటిక్ వేలా జ్వరం తగ్గించినావు అని నేను చూసిన, అది ఎలా తగ్గించాను అంటే ఇంత పెద్ద డాక్టర్ ఉంది కదా, ఈ డాక్టర్ నేర్చుకుంటా నేర్చుకుంటా అంటుంది, అది ఎట్లా అట్లా నీ నువ్వు ఏం చదవకుండా నువ్వు నార్మల్గా నువ్వు ఇండియాలోనే ఇంత నేర్చుకున్నావు అంటే మేము లండన్లో ఏం నేర్చుకోవాలంటే మా చెట్టు షేడ్ ఏమంటారు
అంటే డాక్టర్ నీ కళ విద్య డాక్టర్ కూడా నేర్చుకుంటుంది.
సి ఆస్ట్రేలియా.
సిగ్గు shade. Okay Australia
ఆస్ట్రేలియాలో ఎంత పాష్ ఉంటుంది, డాక్టర్సే కొంచెం మామూలుగా ఉండదు.
sir, ఆస్ట్రేలియా నేషనల్ యానిమల్ ఏం చెప్పండి మేడం.
మా డాక్టర్ సీక్రెట్లు బయట చెప్పంరా.
అవన్నీ బయట చెప్పొద్దు, అక్కడ స్ట్రిక్ట్ రూల్స్ చెప్పరు.
బట్
అంటే ఇప్పుడు ఆమె డాక్టర్ అన్నప్పుడు ఆమెకి తెలియదు.
Madam.
మేము డాక్టర్ డాక్టర్స్ మాట్లాడుకునే మాత్రం పిల్ల పోకు, నువ్వు ఇద్దరు ఎందుకు?
Okay sir, sorry sir.
కోమలాంగిరు నా సామి రంగ కాక మీద దూకుతోందిరు.
ఈ డాక్టర్ బూతులు రావు అనుకుంటున్నావా?
ఓ సారీ, ఓ మీరు you
ఈ doctor
English
అంటే
ట్రీట్మెంట్
talk English.
ఆస్ట్రేలియాలో కూడా పోయి ఇట్లనే తిట్టి డాక్టర్ అయిందా?
ఈ ఆస్ట్రేలియా కాదు, ఇండియానే అక్కడికి వెళ్ళింది.
ఓకే, ఇండియా ఆడికి వెళ్ళి
నేను ఇండియానే అక్కడి నుంచి వచ్చిన. ఆడే ఆడికెళ్ళి ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ ఇవన్నీ చేసి.
ఏ ఫస్ట్ డాక్టర్కి తెలుగు నేర్పిరారే.
సరే ఇవన్నీ ఎందుకురా మీకు, నా గురించి ఎందుకు
సరే సరే
అంటే ఆస్ట్రేలియాలో చేసినా కాబట్టి నా ఇంగ్లీష్ ఇట్లనే ఉంటుంది, నా తెలుగు కూడా ఇట్లానే ఉంటుంది.
మా మేడంకి ఒకసారి మీ రొమాంటిక్ వేలో ఎట్లా జ్వరం ఎట్లా తప్పించారు ఒకసారి.
మా మొత్తం మా వాళ్ళు ఉంటేనే వస్తుంది అవన్నీ.
మీ వాళ్ళు దా, మీ వాళ్ళు ఇక్కడ దా
మీ వాళ్ళు ఇప్పుడు నేను స్కెలస్కోపా దీన్ని ఏమంటారు?
దా మేడం, మా పేషెంట్ని చూపిస్తా మేడం.
మీరు ఎందుకు ఆ బట్టలు వేసారు చెప్తారా కొంచెం?
అంటే నేను ఎప్పుడు ఇట్లా రంగులు
వాడు ఎప్పుడు
ఇంకోసారి నా ముందు వేసుకురాకండి, నాకు వస్తుంది జబ్బు.
అంటే వే
ఓకే మేడం.
వేడిలో ఉన్నాడా? చల్లగా ఉన్నాడా?
అయ్యో మేడం, ఈ ఈ పేషెంటే మేడం.
ఎవరు ఏమి unknown పర్సనా?
Patient boy
లేదు మేడం, అందరికి తెలిసిన పర్సనే.
పేషెంట్గా తగ్గి తగ్గిపోయింది, తగ్గి జ్వరం తగ్గిపోయింది అన్న నీకు.
పింఛన్ తీసుకునే అమ్మాయా?
జ్వరం తగ్గిపోయిందా? అదే నీ జ్వరము రొమాంటిక్ వేలో తగ్గిపోయిందిగా, అది మా డాక్టర్ నేర్చుకుంటుందంట. డాక్టర్ ఈమె మేడం.
లోలో ఏమేనా కరోనా పేషెంట్?
అరే మైక్లో మరి అది ఏంది మేడం?
నేను సి నేను ఆస్ట్రేలియాలో చదువుకున్నా, ఆస్ట్రేలియాలో ఎంబీబీఎస్ చేసిన.
ఓకే
మా అక్కడ విధానాలు వేరే వేరే ఉంటాయి.
సర్టిఫికేట్ ఏదిరా అది?
done done madam.
సర్టిఫికేట్లు అట్లా వేసుకొని తిరిగి ఆయన ఎవరు ఎక్కువ మాట్లాడుతున్నారు?
నాకు మేడం మేడం ఇక్కడ కంఫర్ట్ లేదు. I know I know పెద్ద డాక్టర్ అయినా,
డాక్టర్ అన్నారు, ఇట్లానైనా వేరే డాక్టర్లకి మర్యాద చెప్పేది.
ఆయన పెద్ద డాక్టర్ మేడం.
ఆ చెట్టు కింద డాక్టరు ఏంది యోగారం.
ఎందుకు నవ్వుతున్నారు ఇప్పుడు?
అంటే డాక్టర్ డాక్టర్ నవ్వుకుంటారు, మీరు నవ్వుకోరు అట్లా?
ఇట్లా నవ్వుతారా?
అట్లానే
is a doctor friendly.
so ఈమె పేషెంట్ కాదు,
నువ్వు పడుకో మీరు.
మేడం ఇక్కడ వద్దు మేడం.
పేషెంట్ కాదు కాదు మాకు జ్వరాలు తగ్గిపోయినాయి, మాకు ఏ డాక్టర్లు వద్దు.
ఒక్కసారి మా మేడం.
ఇట్లానా మర్యాద ఇచ్చేది?
లేదు మేడం, మేడం మీరు లండన్, ఓ my God, వద్దు మేడం, వద్దు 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 సార్.
ఆస్ట్రేలియా గీదా
సార్ మీరు ఒక్కసారి ఆ మేడం అడగండి.
ఈ డాక్టర్ మళ్ళా ఉన్న రోగాలు వచ్చిందంటే ఓకే
లే ఉన్న రోగాలు ఏం తెప్పేది మా డాక్టర్.
మళ్ళా రొమాంటిక్ తగ్గిస్తాను.
ఇక్కడ ఎవరు పేషెంట్? ఎవరు కరోనా పేషెంట్? ఎవరు?
కరోనా కాదు, జ్వరం జ్వరం.
వస్తున్నాయి.
పైసా పడుకోమే
మేడం మేడం ఇక్కడ వద్దు మేడం, సోఫా మీద కదా.
అంటే డాక్టర్లు ఓన్లీ కూర్చోవాలనే చెప్పిందంట,
పామే.
మీరు తీసుకురండి సోఫా.
తీసుకురా తీసుకురా తీసుకురా.
ఏ డాక్టర్ చెప్పింది అట్లా పడుకోవాలి కదా బెల్స్ వస్తాయి?
అందరు డాక్టర్లు చెప్పిందంట.
సో
సార్ మీరు రాండి సార్.
ఇది ఇది రొమాంటిక్ అన్నమాట.
ఇదేంది నేను చూడలేదు ఎప్పుడు.
అంటే మా పేషెంట్లను ఇట్లనే అవుతాం మనం.
అంటే మా పేషెంట్లు ఇట్లానే ఉంటాయి మేడం.
అసలు నన్ను ఎవరు పట్టించుకోరా?
సిగ్గు ఏ ప్లీజ్
డాక్టర్ వచ్చింది ఎందుకు?
దా
దేవుడా సిగ్గు పడుతుంది.
సిగ్గా
చూసా నిన్నే పిల్ల ఓ పిల్ల.
జ్వరం మేడం.
ఏంది ఇది? డాక్టర్ ముందు సరసాలా ఇవి?
లే మేడం, రొమాంటిక్ వేళ అట్లనే జ్వరం తగ్గించిండు.
సరసలో క్లాస్ అది డాక్టర్
మరి ఇంకెందుకు అయ్యా డాక్టర్లు ఎంబీబీఎస్ ఎఫ్ఎస్ఆర్లు చదువుకోవాలా? ఏమి నువ్వు చేతులు ఎందుకు ముడుతున్నావు?
అంటే కంఫర్ట్గా ఉన్నది.
శానిటైజర్ వేసుకున్నాడు
శానిటైజర్,
చెప్పులు వేసుకుంది ఎందుకు తెలుసా? మీరు శానిటైజర్ యూజ్ చేస్తారో లేదో చెప్పులు వేసుకొని తిరుగుతాం, మినిమం డిగ్నిటీ.
ఓకే. అరే అదేరా పినాలు పట్టుకురా, నోట్లు పోదాం.
అది కూడా వస్తుంది.
ఎవరయ్యి
అవి మనోలే, మా సేమ్ నీలాంటి జాతులు అవి.
చిన్న డాక్టర్స్.
అరే ఇవి పట్టించుకోవాలి మీరు చెక్ చేయండి.
పడుకోమే, బోర్లా పడుకో.
పడుకోవాలా? అయ్యో మేడం,
బోర్లానే పడుకోవాలి మళ్ళా. నేను
లే
అవునా?
డాక్టర్, I know ఎవ్రీథింగ్.
మా వాళ్ళు నుంచున్న వాడుకున్న ఎక్కువ అయిపోతాయి.
అంటే కొంచెం మీరు కూర్చొని చెక్ చేయండి మేడం.
ఏడ ఏడ నొప్పి వస్తుంది ఫస్ట్ ఎప్పుడు?
ఏడేనో వస్తుంది
కిడ్నీయా? కడుపు వస్తుంది. కడుపు వస్తుందా? ఈ గొంతులు ఎవరు పెట్టారు?
గొంతు కాడ ఎవరైనా డాక్టర్లు చూస్తారా? రా
మేడం గొంతు చూసారు మేడం, గుడ్డ చూసారు కానీ
మీకెందుకు బాబు, ఆస్ట్రేలియాలో అలానే చేస్తారు.
ఆస్ట్రేలియాలో అట్లనే నేర్పించింది.
ఇప్పుడు గొంతులేమో పెట్టినామంటారు, అది ఏం మేడం మీరు?
మేము అట్లనే మాట్లాడతాము.
ఓకే, చాలా పచ్చిగా మాట్లాడతారా? అంటే మీరు ఇంత ఇంటరాక్ట్ అవుతారు అనుకోలే మీరు కస్టమర్తో.
అవును అవు, మన కడుపులో ఏంది అవన్నీ మనం తెలుసుకోవాలి కదా.
ఫస్ట్ నీకు చూపించుకున్నావా?
నాకా నాకు అన్నీ అది పెద్దగా అయింది మేడం.
ఇక్కడ ఏదో అయినట్టుంది.
వాడు అంటే నైట్ అమ్మాయిలది ఎక్కువ కలలు కంటున్నాడు,
అట్లా కామం వాళ్ళది, అది ఒక డిసీజ్ అనమాట.
మేడం కామం తగ్గాలంటే ఏం చేయాలి మేడం?
అమ్మాయిలకి ఎక్కువ దగ్గర ఉండాలి.
చాలా ఈజీ అండి.
Yeah madam,
So first of all ఇట్లా పట్టుకొని ఇట్లా నరికి తెంగాలి. మనమే కాబట్టి అక్కడ చదువుకుంటే ఇట్లానే మాట్లాడతారు.
యా జరా జర ఈమని కూడా పట్టుకోపోతే ఆమె కూడా ఎంఫర్ స్విచ్ అవుతుంది.
ఆ పేషెంట్ని తీసుకురా రే.
అట్లాంటి వాళ్ళని తీసుకోవద్దు. ఎవరు ఆ బాబు? ఎవరు కుక్కలు పట్టుకొని అట్లా తిప్పుతున్నాడా?
వద్దు వద్దు వద్దు, కుక్కలు వద్దు వద్దు.
ఆ కుక్కలు తగ్గి అండి కింద
ఓలా బాబు ఎవరు?
ఆ బాబు ఆ బాబు మన బాబే.
ఏం నొప్పి వస్తుందని చెప్పు.
చెప్పు మే, ముక్కులోనే వస్తుందా ముక్కు పొక్కలోనే వస్తుందా?
కడుపు నొస్తుంది
కడుపు అంట.
ఇట్లా అరిసే డాక్టర్ వస్తే మర్యాద ఇవ్వరా? ఇట్లానా?
ఏ మేడం
నువ్వెవరు నా పక్కన కూర్చున్నావులే?
నర్సరీ లైన్ వేస్తుంటారు.
అందరికి లైన్ వేస్తాను నేను.
కడుపున వస్తుందా?
మేడం, గుండె ఇటు ఉంటుంది.
డాక్టర్ చెప్తుందేంటి మే? డాక్టర్ చెప్తుందేంటి మే?
क्या बात कर रहे हैं, उसको नहीं मालूम गुंडा किधर है.
నాకంటే ఎక్కువ తెలుసా నీకు? ఇంజక్షన్ తీసుకురా. ఏంటి నా అసిస్టెంట్ రాలే?
ఇంజక్షన్ అది ఇంజక్షన్ పట్టుకో మేడం.
ఏ ఇంగ్లీష్ అని అవి ఏమొద్దు, డాక్టర్కి వచ్చా అసలు ఏడా
డాక్టర్ బర్రెలకి ఎత్తుడు ఒకప్పుడు చెప్పలే మేడం.
బర్రెల డాక్టర్.
ఈమె లోపల ఏముందో నాకు మా తెలుస్తుంది.
మీరు మేడం స్టెటస్కోప్ పెట్టుకోకుండా చెక్ చేస్తారు.
ఫస్ట్ నేను పెట్టుకొని వినేసిన తర్వాత అప్పుడు తీసిన. ఓకే, మీ క్లారిటీ కోసం మళ్ళీ వింటా.
Okay madam, okay
ఈమె లోపల ఏమైతుందంటే చిల్ అనే వ్యక్తి ఎవరో ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తలే అంట.
డాక్టర్ ఒక్కసారి అట్లనే అట్లనే పెట్టుకోండి. సౌండ్ వస్తుందా డాక్టర్?
మేడం. ఏమైంది మేడం?
అట్లా చేస్తారా?
ఎట్లా మేడం?
ఇట్లా కొడతారా?
మళ్ళీ ఒకసారి.
పట్టుకో.
గుండె గుండె సౌండ్ వస్తే ఇంటర్ కానీ ఇట్లా కొడుతున్నారా?
ఓ ఓకే మేడం. ఈనారా
ఇట్లా పట్టుకోవద్దండి.
మేడం? ఇది ఇది రెండు వందలు మేడం కోటీలా.
శానిటైజర్ లేదా మీ ఇంట్లో? నాకు గో ఆస్ట్రేలియా నుంచి వచ్చిన నేను.
అది ఇదేంది
సారీ, ఇది
ఏ Australia is brand
పైన?
ఇది జాకెట్స్.
ఇది అంటే ఆస్ట్రేలియాలో బ్రాండ్ వేసారు ఇట్లా మడతలు మడతలు బ్రాండ్
ఆస్ట్రేలియాలో ఇలాగే డాక్టర్స్ చినిగిన ప్యాంట్లు వేసుకుంటారు,
ఇట్లా ఈ కోడి వచ్చి
trend trend set చేస్తాడు.
ట్రెండ్ సెట్ చేస్తారు. సో మీరు ముయ్యండి ఫస్ట్. ఏ నువ్వు పక్కన ఎందుకు కూర్చున్నావు మళ్ళా?
అది కంఫర్ట్ ఉందని. Sorry madam.
ఆ అబ్బాయి ఎవరు అట్లా కూర్చుండు డాక్టర్ల ముందు?
అబ్బాయి అబ్బాయి అట్లా కూర్చుంటాడు అంటే అబ్బాయి కూడా అప్పుడు
వీళ్ళిద్దరు అంటే పేషెంట్లు, కపుల్స్. చేతులు కట్టుకోర్రి.
పైకి హెయిర్ చెక్ చేస్తాడు తెలుసా?
ఏంది
ఏంది
దోచే దొరికింది దోచే, అందమైన నీది దోచే అందరికి.
గిదే నా పద్ధతి అంటేను.
ఏంది మేడం?
నేనేం మెడికి మెడిసిన్ చెప్పకుండా వాళ్ళే మెడిసిన్ తీసుకుంటారు.
మేడం అదే మేడం వాళ్ళ స్పెషాలిటీ, మీరు అది నేర్చుకోవాలి మేడం.
మా రోగాలు ఏం రాకుండా ఏమేమి మేడం మాకు.
ఈమెకి ఏమైతుందంటే ఏమో ఎవరు టాస్క్లు పెట్టిర్రంటే ఆ టాస్క్లు భరాయించలేక ఆమెకి ఫీవర్ వచ్చింది.
ఏది ఏ టాస్కులు
ఏమో ఎవరు టాస్క్లు పెట్టిరట గుండెలు అదే చెప్తుంది నాకు.
మేడం?
అంటే డైలీ కళ్ళు కాంపౌండ్లో పోయి కళ్ళు తాగమని చెప్తాం మేడం.
ఆమెకి అప్పుడప్పుడు కళ్ళు తా
ఏంటండి
కళ్ళు కాంపౌండ్లో కళ్ళు తాగి చెప్తామండి.
కళ్ళు తాగచ్చా?
బాత్రూమ్ నుంచి దానికి అయిపోతుంది కదా మ్యామ్.
ఇది బాత్రూమ్లా
ఏ ఏంద్రా డాక్టర్ని తెచ్చినావా?
మేడం?
మరి డాక్టర్స్ ఎలానే మాట్లాడతారు.
మీరు ఆస్ట్రేలియా నుంచి ఎట్లా వచ్చారు? ఫ్లైట్లో వచ్చారా? అదే ఎట్లా ప్రైవేట్ జెటా?
ప్రైవేట్ జెట్ ఉంది నాకు. యా,
యో చేతులతో
ఎక్కడ ల్యాండ్ చేశారు మేడం?
మీ బిల్డింగ్ నేనే ఉంది, చూపియాలా?
మా బిల్డింగ్ మీద ఉందా? వద్దు మేడం, నేను చూడను, నాకు నవ్వు వస్తుంది.
మేడం మేడం ఆమెకి అప్పుడప్పుడు రాత్రిపూట ఇప్పుడు నార్మల్గా పడుకున్నప్పుడు కూర్చోండి మేడం,
అది రిమోట్ కంట్రోల్ మ్యామ్.
ఎందుకు తన పైకి వస్తున్నావు ఏంది?
అంటే కంఫర్ట్ ఉందని. సరే మేడం మీకు చెప్తే విన్నాను మేడం.
చేయి ముట్టు నువ్వు
అయ్యో సారీ మేడం, మీరు ముట్టుకోకుండా ఏం పని చేయలేదు మేడం నేను.
ఇట్లా కట్టుకొని చెప్పు, ఏంది నీ బాధ?
మేడం అయితే బేసిక్గా ఈ అమ్మాయి రాత్రిపూట పడుకున్నప్పుడు ఏం చేస్తుంది తెలుసా?
కాలేస్తుంది మీద.
లేదు లేదు, ఇట్లా లేచి ఇట్లా నడుచుకుంటూ పోతుంది.
అదొక డిసీజ్
అది ఏం డిసీజ్ మేడం?
తనకి.
ఇట్లా చెప్పక మైక్ కాదు అది.
చెప్పండి మేడం.
ఒక నిమిషం ఆగండి.
యా మేడం, మేడం మీరు పెట్టుకుంటేనే బాగుంది. అదే స్కెటస్కోప్,
ఏం మాట్లాడుతున్నాడు ఈ అబ్బాయి?
స్కెటస్కోప్ అన్నదే ఏం డిసీజ్?
తనకి ఒక డిసీజ్ వచ్చింది. ఫస్ట్ ఆ పిల్ల ప్రాబ్లం తెలుసుకోండి.
ఓకే మేడం, అంటే మేము డిసీజ్ లవ్ డిసీజా?
తనకు ఒక డిసీజ్ వచ్చింది, తను లవ్లో ఉంది కదా. ఒక వయసు వచ్చాక అందరు ఆడపిల్లలు అలానే చేస్తారు.
లోన పిండి అయితే చపాతీ చేయాలంట.
పక్కన తోడు కావాలి, జల్దీ పెళ్లి చేయండి.
నీ మీకు మీకు లేదా
నా ఎంగేజ్డ్ యా ఒకడు ఉన్నాడు ఆస్ట్రేలియా.
అంగేజా? ఓ ఎవడు మేడం అగ్గులేడు సావా దెంగు ఓ. సరే మేడం అవన్నీ వద్దు మేడం ప్లీజ్. మీకు ఒకటి చెప్తే క్లారిటీ వింటారా? ఈ అమ్మాయి వీళ్ళు ఇప్పుడు లవర్స్ మేడం. అంటే ఈ వీళ్ళిద్దరు
ఏం పోయకాలం వచ్చిందని లవ్ చేసుకుంటారు వాళ్ళు.
అంటే
అదే చెప్తున్నా మేడం నేను కూడా.
మీరు పాప బాబు మీకు ఇష్టమైన పిల్ల అంటే మీరు పక్కకు రండి.
కలుపుతుర్రు లేదు మ్యామ్.
ఇష్టం లేదా పట్టుకుంటాడా మేడం?
Friend ma'am, those those yeah.
ఇష్టం లేదా రొమాన్స్ చేస్తుండు. మనకు ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్సా?
ఈ మేడం ప్రేమ అంటే ఆయన ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అంటాడు మేడం.
ఏంది పిల్లకి?
చెప్పు.
ఎందుకంటే వాళ్ళిద్దరు రోగాలు రావట్లేదు మేడం.
ఏమో ఏమో ఏంటో ఏమైందో ఏమో ఏంటో.
నేను పెళ్ళిళ్ళు బ్రోకర్ లాగా కనిపిస్తున్నాను, డాక్టర్ లాగా కనిపిస్తున్నాను మీకు?
డాక్టర్ మేడం. మేడం మీరు కూర్చొని ఒకసారి టెస్ట్ చేయండి మేడం ఆమెని.
డాక్టర్ కనిపించింది.
ఇక్కడ నుంచి కాలు వరకు ఒకసారి టెస్ట్ చేయండి మేడం. ఆ కాలు ఎందుకు ఇటు ఆటోమేటిక్ లెస్ ఉంటాయి అప్పుడు రాత్రి.
ఫస్ట్ చేతపడి చేసిన దానిలో గవి తీసేయమని చెప్పండి
హెయిర్ చెక్ చేస్తా తెలుసా?
ఏంది మేడం?
ఇంకా కాళ్ళకి.
మేడం మీరు ఎంఫోర్స్ వచ్చి మీ చేతబడులు ఇవన్నీ ఎట్లా తెలుసు మేడం?
సి నేను ఇండియన్ని, అక్కడికి వెళ్ళి చదువుకున్నా, అందుకే ఇక్కడ తెలుగు మర్చిపోయినా.
ఓకే అవునా? ఆడ అమ్మాయిలు బాగుంటారా గుంటలు?
ఆంటీలు కూడా బాగుంటారు.
సెట్ చేయొచ్చుగా మేడం ఒక ఆంటీని.
నేను బోకర్ దానిలో కనిపిస్తాను మీకు?
లేదు మేడం, లేదు, సారీ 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 మేడం.
ఎట్లా కనిపిస్తాను మీకు? నేను డాక్టర్లా కనిపిస్తలేదా?
లేదు లేదు, మీరు డాక్టరే మేడం, మీరు బ్రాండ్ డాక్టర్. మీరు నా జీవితంలో ఇట్లా డాక్టర్ అనేది కూడా చినిపోయిన బట్ట వేసుకొని.
హెయిర్ చెక్ చేస్తే తెలుసా మేడం?
అరే
పైకి ముడ్లో ఇట్లా పెట్టాలండి, నీకు పెట్టాలా?
మరి పెట్టేసి
రండి.
ఈమె పైల్స్ నాకు కాదు
వద్దు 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 వద్దు
పైల్స్.
ఏ డాక్టరు ఏంది
మేడం, ఏం చేస్తారు madam?
Doctor doctor R M P doctor.
లేని రోగాలు తెప్పిస్తున్నారు.
ఆరోగ్యం అంతా బాగానే ఉంది. తోడు కావాలి, ఒక అమ్మాయికి తోడు కావాలి.
మీరు ఉండండి మేడం లెస్బియన్ లాగా. తోడు అన్నారు కదా. యా మీకు నేనున్నా,
నాకు వేరే అపాయింట్మెంట్స్ ఉన్నాయి, నేను పోవాలి.
నాకు వంద ఉన్నాయి రోజు మీతో ఉంటలే మేడం. అట్లాగా అపాయింట్మెంట్ అంటే లైక్ మేడం ఒక నిమిషం ఆగండి మేడం, మీరు పరిష్కారం చెప్పుకోలేదు
నేను అపాయింట్మెంట్కి పోవాలి. చెయ్యి ఎందుకు ముడుతున్నావు?
టాబ్లెట్స్ లేవా?
మేడం. టాబ్లెట్ రాయండి మేడం.
తనకు కావాల్సింది టాబ్లెట్స్ కాదు, పూటకు ఒక ముద్దు తోడు కావాలి.
తోడు
ఇదిగోండి ఆ అబ్బాయి ఎవరు?
అవన్నీ మాకు తెలుసు, ఎందుకు తెచ్చినావు నాయన డాక్టర్ని మళ్ళా?
ఆస్ట్రేలియా నుంచి ఎందుకు తెచ్చినావు బాయ్? వాళ్ళు కంటిన్యూ చేస్తుంటారు.
ఇదేనా మర్యాద?
అంటే మేడం
నాకు ఆడ నుంచి చెప్పిన నేను అట్లా వీడియో కాల్ చేస్తే నేను వీడియో కాల్ ట్రీట్మెంట్ కూడా
అంటే ఆయన రొమాంటిక్ వేలో తగ్గించింది మేడం, కాకపోతే మీరు కూడా ఏమైనా చూస్తారు అట్లా ఇట్లా తగ్గించిందని చెప్పి నాకు డౌట్ మేడం, అందుకని మిమ్మల్ని పిలిచినాను.
నేను ఏం చెప్పినా ఈ పిల్లకి ఏం లేదు, యాక్టింగ్ చేస్తుంది.
యాక్టింగ్
ఎస్ ఫర్ లవ్.
మీకు అన్ని కోర్సులు
ప్రేమ కోసం ఇట్లా చేస్తారా? నాకు తెలియదు మేడం. మీరు ఎప్పుడైనా చేసిరా మేడం?
అట్లా అంటే నువ్వు ఎన్ని వేయాలరా?
జర రాజన టాబ్లెట్స్ తీసుకురా, ఏం టాబ్లెట్స్ చెప్తుంది మేడం.
అంటే నేను ప్రెసెంట్ వెయిట్ వెయిట్
అవురా టాబ్లెట్ చేయాలి,
అరే ట్యాబ్లెట్లు ఏమన్నా మాకు మ్యాక్రోన్ ట్యాబ్లెట్ తెలుసా మేడం?
ఏంది ఇది మక్రోని అంటున్నాడు? సి ఆ పిల్లకి ఫీవర్ ఉన్నది నిజమే, కానీ ఇప్పుడైతే లేదు, ఎందుకంటే పక్కన పావురం ఉన్నాడు.
సరే మేడం, ఇప్పుడు ఆమె చిన్న తలకాయ వస్తుంది అంటే ఏం ట్యాబ్లెట్ వేసుకోవాలి నార్మల్గా? యా
హెడేక్ టాబ్లెట్,
కాంబీ ఫ్లిమ్, కాంబీ ఫ్లిమ్
గుండె నొప్పి వస్తే
గుండె నొప్పి టాబ్లెట్,
గన్నేరు పప్పు అని ఒకటి ఉంటుందండి, అది వేసుకుంటే అయిపోతుంది.
గంధర్పప్పు తింటే చస్తారే మేడం, చెప్తారంట మేడం.
తెలుసా అండి, అందుకే చెప్తున్నా.
ఓకే,
మరి గుండె జబ్బు వచ్చినప్పుడు బతికేం చేస్తారు చెప్పు?
ఇప్పుడు ముక్కు ముక్కు నుంచి పొక్కులు వస్తుంటాయి బాగా, అవి
సీసం పోయాలి,
అది తీసుకొని నువ్వు తినాలా, అది తీసుకొని నువ్వు తినాలా?
బా అవి బా మేడం, అది కూడా ఒక వ్యాధి అంట మేడం, ముక్కు నుంచి ఊకే వస్తూనే ఉంటాయంట.
ఇవన్నీ టాబ్లెట్స్ కరెక్టేనా?
ఏ అవేనా? అవి కూడా ఉంటాయి అప్పుడప్పుడు. ఓకే, తీసేసి తీసేసి ఓకే సార్, ట్యాబ్లెట్ చదవండి మేడం, మీ పేరు నాకు రా నోరు తిరగదు మేడం, మీరు ఆస్ట్రేలియా బీఫోర్ సిక్స్ కాదా
తీసేయమని అట్లయితే
ఎంబీబీఎస్
మేడం? చదవండి మేడం ఒకసారి.
చదువుతా కానీ మీకు చెప్పం.
అదేంటి మేడం చెప్పకపోతే ఎట్లా మేడం, మాకు ఎట్లా తెలుసు అది?
కోనసీమ కుర్రదాన్ని రో, నా సామి రంగ కోరికెంత ఉన్నదాన్ని రో.
చిన్న టాబ్లెట్ చదవదంటారా
ఇది డిక్లోయిన్ ప్లస్,
అదేంటి మేడం? ఏ ఒక నిమిషం, ఇది దేనికి మేడం?
ఇది తనకి బలం లేదు.
ఏ బొక్క ముట్టుకోవడానికి.
బలమా? పక్కన అంత బలం ఉండే ఇంకేం బలం కావాలి మేడం?
ఇట్లా ఇట్లా చేస్తే నేను వెళ్ళిపోతాను.
మేడం వద్దు మేడం. మేడం
నేను ఏం చదువుకోలేదు అనుకుంటున్నారు ఉత్తి పుణ్యానికి.
మేడం మీరు చదువుకున్నారని చెప్తున్నా మేడం, మీరు మీరు చదువుకున్నారు కాబట్టి ఇట్లా పట్టుకొచ్చి చూపిస్తున్నా.
డాక్టర్? ముక్కులా ఇట్లా ఇట్లా వెళ్తుంది
ముక్కు పుడక వంకరైంది కాబట్టి గెలుక్కుంటున్నా. మీరు తింటారా?
ఏం టాబ్లెట్స్ అవి?
ముక్కులో ముక్కు తింటారా?
కానీ మేడం సరే
బలం టాబ్లెట్సా?
అవునండి.
సరే మేడం, ఈ పిల్లకి ఏం లేదు, లైట్ తీసుకో.
ఎవరు ఇచ్చిన డాక్టర్ ఎవరు మీకు?
ఎవరు మేడం?
Mumbai Mumbai doctor,
మాకు మంచిగా
ఎవరు ఎవరు?
Mumbai doctor.
Mumbai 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 madam.
ఇది తీసుకొని గుద్దలో పెట్టుకోండి,
అయ్యా మేడం, చీ అట్లా మేడం మీరు అట్లా
మాకు వేరే అపాయింట్మెంట్ ఉంది.
అంటే ఒక డాక్టర్ ఇంకొక డాక్టర్ని కించపరుస్తాడా?
సరే కానీ మేడం మేడం
అవు కదా,
నేను వచ్చే టైం అయిపోయింది, జరగండి. నేను
ఏడి పబ్బు పోతారా మేడం ఇప్పుడు?
కమ్యూనికేషన్ ఎట్లా?
లేదండి, ఇది యాక్చువల్లీ డాక్టర్స్ లేదు లేదు డాక్టర్స్ అయిపోయి నాకు ఇట్లా వేసుకొని నాకు బెడ్ వేసుకో.
ఇంకో ఇప్పుడు డైరెక్ట్ ముంబై ఎక్కుతుందేమో. ఫ్లైట్ ఉందా మ్యామ్?
ఏంది మేడం కళ్ళజోడు ఈడ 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 ఉంటుంది మేడం.
కళ్ళ చూడేదండి మరి. ఓకే, నా అపాయింట్ అయిపోయింది, జాగ్రత్త అమ్మ.
బిల్లు పేమెంట్ తీసుకోరండి.
Thank you.
పేమెంట్ ఫోన్పే కొట్టేసి
ఫోన్పే మేడం, మీరు ఆస్ట్రేలియా ఫోన్పే రాదు కాడికి
గూగుల్ పే
ఇప్పుడు కొట్టే, నేను ఇండియాలోనే ఉంటా కొన్ని రోజుల వరకు.
అంటే ఇండియాలో నెంబర్ ఉందా మేడం?
యా చాలా మంది ఉన్నారు
ఎంత మేడం? మూడు వందలా?
ఇట్లా మూడు వందలు
నూట యాభై రూపాయలు
బాయ్ నూట యాభై
నేను ఆస్ట్రేలియా
ఎక్కువ,
చాలు, ఎక్కువ.
ఆడ నూట యాభై అంటారు మేడం.
నూట యాభై రూపాయలు ఎక్కువ
ఇప్పుడు ఏం చేసిందని మేడం అంత ఖర్చు?
అట్లా కాదు, కానీ నాకు ఒక ఆపరేషన్ థియేటర్ థియేటర్ చేయాలి, ఆయనకి గొంతు కోసేస్తా.
గొంతు గొంతు
ఎందుకు?
మరి ఎట్లా మాట్లాడుతున్నాడు వాడు?
మంచిగా ఉంది ఆయన గొంతు.
అట్లా మాట్లాడుతున్నాడు. నూట యాభై రూపాయలు కనిపిస్తున్నాను నేను?
దా మనం పోదాం.
మరి ఎట్లా మేడం?
ఎడి చూద్దాం.
మేడం
ఆ డాక్టర్ లేదు బొంగు లేదు,
ఇవేనా నువ్వు చెయ్యి.
నేను కూడా ఎత్తుకుంటా.
మొత్తం వేస్ట్ డాక్టర్ ఉంది. నూట యాభై రూపాయలు కూడా ఎక్కువ.
ఓ ఓ లోలు ఓలు.
సరే మేడం.
వయసులో చూపుగా.
పోండి మీరు వెళ్ళిపోండి, వద్దులే పోండి.
సో గైస్.
ఏ, పోనీ.